వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఈవినింగ్ టైం ఏదో ఒక స్నాక్ ఐటమ్ అయితే తినాలి అనిపిస్తుంది. ఈరోజు మేము బజ్జి మిక్చర్ అయితే చేసాం. బజ్జి మిక్చర్ చేసుకోవడానికి ముఖ్యంగా మిర్చి బజ్జీ, కార్న్ చిప్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు బజ్జీల్ని, ఆనియన్స్ని, కొత్తిమీరని మొత్తం మొత్తాన్ని ఈవెన్గా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మరమరాలలో ఒక్కొక్కటిగా వేయాలి. తర్వాత ఉప్పు, కారం సరిపడినంత వేసి లెమన్ మన పులుపు ఎంత కావాలంటే అంత స్క్వీజ్ చేసుకోవాలి. మొత్తంగా బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇంకేముందండి, మన బజ్జీ మిక్చర్ అయితే తయారైంది. పేపర్లో వేసుకొని తింటే ఇలాంటి చాట్స్ చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇక్కడ మా తమ్ముడికి అయితే ఫస్ట్ తీసుకొచ్చి టేస్ట్ చేయించాం. అద్దరిపోయింది అన్నాడండి మా తమ్ముడు. ఇంకా మా షాహి అయితే లొట్టలు వేసుకుంటూ యమ్మీ యమ్మీగా ఉంది, సూపర్గా ఉంది మమ్మీ అని తినేసింది.